నేడు భారత సైనిక దినోత్సవం. దేశ రక్షణ కోసం సరిహద్దుల్లో పహారా కాస్తూ ప్రాణాలను పణంగా పెట్టి నిస్వార్థ సేవలందిస్తున్న వీర జవాన్లకు యావత్ భారతావని జేజేలు పలుకుతోంది. ఈ ఏడాది భారత్ 78వ ఆర్మీ డే వేడుకలను ఘనంగా జరుపుకుంటోంది. మంచు పర్వతాలైనా, మండుతున్న ఎడారులైనా వెరవకుండా దేశ సార్వభౌమాధికారాన్ని కాపాడుతున్న సైనికుల పోరాట పటిమను, త్యాగాలను స్మరించుకునే రోజుది. విధి నిర్వహణలో ప్రాణాలర్పించిన అమరవీరులకు నివాళులర్పించడంతో పాటు మాజీ సైనికులు, యుద్ధ వితంతువుల గౌరవార్థం దేశవ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా భారత సైన్యం విశిష్టత, పరాక్రమంపై దూరదర్శన్ ప్రత్యేక కథనం ఇప్పుడు వీక్షిద్దాం.
సేవా పరమో ధర్మః, ఈ నినాదమే భారత సైన్యానికి ఊపిరి. కుటుంబాలకు దూరంగా కఠిన వాతావరణ పరిస్థితులను దేశమే ప్రథమ కర్తవ్యంగా పనిచేసే జవాన్ల త్యాగం మరువలేనిది. ఎముకలు కొరికే చలి, దహించే ఎండలను లెక్కచేయక శత్రువుల నుంచి భారతావనిని కంటికి రెప్పలా కాపాడుతున్నారు మన యోధులు. అగ్నిపథ్ వంటి సంస్కరణలతో నవ యవ్వనంతో ఉరకలేస్తున్న భారత సైన్యం నేడు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దళాల్లో ఒకటిగా నిలుస్తోంది. చరిత్ర పుటలను గమనిస్తే 1949 జనవరి 15న భారత సైన్యానికి పూర్తిస్థాయి స్వదేశీ నాయకత్వం లభించింది. చివరి British commander in chief general Francis Bucher నుంచి లెఫ్టినెంట్ జనరల్ KM Cariappa బాధ్యతలు చేపట్టిన ఈ చారిత్రక ఘట్టాన్ని పురస్కరించుకుని ప్రతి ఏటా జనవరి 15న ఆర్మీ డే నిర్వహిస్తున్నారు. నాటి నుంచి నేటి వరకు కాశ్మీర్ విలీనం, గోవా విముక్తి పోరాటాలతో పాటు 1962, 1965, 1971 యుద్ధాలు మరియు కార్గిల్ పోరాటం, ఆపరేషన్ సింధూర్లో మన జవాన్లు చూపిన శౌర్యం శత్రువుల గుండెల్లో వణుకు పుట్టించింది. సరిహద్దుల రక్షణలోనే కాదు, విదేశీ గడ్డపై శాంతి స్థాపనలోనూ భారత సైన్యం తనదైన ముద్ర వేసింది. ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షక దళంలో భాగంగా ఎన్నో దేశాల్లో భారత సైనికులు సేవలందిస్తున్నారు. మరోవైపు దేశంలో విపత్తులు సంభవించినప్పుడు సామాన్య ప్రజల్ని ఆదుకోవటంలోనూ సైన్యం ముందుంటోంది. రక్షణ రంగంలో ఆత్మనిర్భర్ భారత్ నినాదంతో భారత్ నేడు అజేయ శక్తిగా ఎదుగుతోంది. స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన యుద్ధ ట్యాంకులు, మిసైళ్లు, డ్రోన్లతో మన అమ్ముల పొది మరింత బలోపేతమైంది. ప్రధాని నరేంద్ర మోదీ సైనికుల ధైర్యసాహసాలను కొనియాడుతూ భారత జవాన్లు దేశానికి గర్వకారణమని పేర్కొన్నారు. వారి అంకితభావం వల్లే దేశ ప్రజలు సురక్షితంగా ఉన్నారని భరోసా ఇచ్చారు. ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకుంటూ సరికొత్త సవాళ్లను ఎదుర్కోవటానికి సర్వసన్నద్ధంగా ఉంది భారత సైన్యం అన్నారు.
దేశం కోసం ప్రాణాలర్పించిన అమరవీరుల త్యాగాలను స్మరిస్తూ సగర్వంగా ముందడుగు వేస్తోంది భారత సైన్యం. ఆధునిక యుద్ధ తంత్రాలను అందిపుచ్చుకుంటూ ప్రపంచంలోనే అజేయమైన శక్తిగా అవతరిస్తోంది. ప్రతి జవాను గుండెలో నిండిన దేశభక్తి, ప్రతి పౌరుడికి కొండంత భరోసా. మాతృభూమి రక్షణే పరమావధిగా పోరాడుతున్న భారత సైన్యానికి సెల్యూట్ చేస్తూ జనవరి 15న ఈరోజు దేశవ్యాప్తంగా ఆర్మీ డే వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. Bureau report, Doordarshan news.